నిర్మాణాలు గుర్తిస్తున్నారు బుల్డోజర్లతో కూల్ చేస్తున్నారు హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇంతవరకు ఓకే మరి నాళాలపై నిర్మించిన సర్కార్ కార్యాలయాల మాట ఏంటి అని నిలదీస్తున్నాయి విపక్షాలు అందరికీ ఒకటే రూల్ అంటున్న రంగనాథ్ బుద్ధ భవన్ జిహెచ్ఎంసీ ఆఫీస్ ని టచ్ చేసి చూడాలని సవాల్ విసురుతున్నాయి అక్రమాలపై ఉక్కుపాదం మోపుతూ జెట్ స్పీడ్ తో దూసుకెళ్తోంది హైడ్రా ఆక్రమణలపై ఫిర్యాదు వస్తే చాలు వెంటనే స్పాట్ లో వాలిపోతున్నారు కమిషనర్ రంగనాథ్ అలాంటి అధికారిపై విపక్షాలు విమర్శల వర్షం కురిపిస్తున్నాయి ఎఫ్టిఎల్ పరిధిలో నాలాలపై ఉన్న ప్రభుత్వ కార్యాలయాల్ని కోల్చగలరా అని ప్రశ్నిస్తున్నాయి బీజేపీ ఎంఐఎం బీఆర్ఎస్ నేతల కామెంట్లు రంగనాథ్ ను ఉక్కిరి చేస్తున్నాయి హైడ్రా ఆఫీసు ఉన్న భవన్ నాలా కిందే ఉంది మరి దాన్ని కూల్చేస్తారా అని ప్రశ్నించారు మాజీ మంత్రి హరీష్ రావు ప్రస్తావమన్న GHMC ఆఫీస్ కూడా నాలకిందే ఉంది దాన్ని తొలగిస్తారా అంటున్నదిలే సార్ హరీష్ రావు చిట్ చాట్ లో మాట్లాడారు గానీ Mym chief ఫసద్ మాత్రం ప్రశ్నల తో హైడ్రాను కడిగి బారేశారు గోల్కొండలో గోల్కొట్ FTL పరిధిలో ఉంది దాన్ని తీసేస్తారా అని సూటిగా ప్రశ్నించారు वो जो हाइड्रा बनाया गया है उसको हमने बताया है कि वो उसका कोई लेजिस्लेटिव लीगल बैकिंग नहीं है उसको वो पब्लिक डोमेन में है वहां पर जहां पर GHMC का ऑफिस है वहां पर एक वाटरफॉल था मैं देखासों हूं नेकलेस रोड पर पर है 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 है। तोड़ो उसको आप आप तोड़ना चाहिए ना कौन रोक रहा आपको है, का का गवर्नमेंट गवर्नमेंट ऑफ़ ऑफ़ इंडिया इंडिया के पास बना लिया आप, का है, तो ये हमारा ऑब्जेक्शन इस बात बीजेपी तो तो मुस्लिम आस्त जोली दम्मी मंटार రంగనాథ్ ఐపీఎస్ ఆఫీసరా లేదంటే రాజకీయ నాయకుడు అనేది తెలియడం లేదన్నారు ఏలేటి రంగనాథ్ గారు ఈయన కమిషనర్ రా లేకుంటే రాజకీయ నాయకుడా కేవలం హిందువుల బిల్డింగ్ కూల్చడానికి మాత్రమే మీరు ఏమన్నా ఎజెండా తీసుకున్నారా కమిషనర్ రంగనాథ్ గారి పరిస్థితి చూస్తా ఉంటే పని తక్కువ పబ్లిసిటీ ఎక్కువ ఓవైపు రెవెన్యూ మరోవైపు ఇరిగేషన్ అధికారుల నిర్ధారణతో అక్రమ నిర్మాణాల కూల్చివేతల్లో బిజీ బిజీగా ఉన్న రంగనాథ్ విపక్షాలు మూకుమ్మడిగా విసురుతున్న ఈ సవాళ్లకి ఎలా సమాధానమిస్తారు నాళాలపై నిర్మించిన ప్రభుత్వ కార్యాలయాల్ని నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తారా హైడ్రామా కాదు హైడ్రా నిరూపించుకునేందుకు ఏం చేయబోతున్నారో అన్నది ఆసక్తికరంగా మారింది